మీ భాగస్వామి ఇలా చేస్తే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. మీ భార్య తన బాధని, కోపాన్ని, ఇష్టాలను భర్తతో కాకుండా మరొక వ్యక్తితో పంచుకుంటుంది అంటే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. భార్యాభర్తల మధ్య గొడవలు, అసంతృప్తి, శారీరక సుఖం లేకపోవడం ఇలాంటివి బయటకు తెలిస్తే కొంతమంది నీచులు వాటిని అవకాశాలుగా తీసుకొని మీకు ద్రోహం చేస్తారు. మూడో వ్యక్తి ద్వారా మాత్రమే ప్రమాదాలు ఎక్కువగా వస్తాయి. ఆ మూడో వ్యక్తి మన తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు కూడా కావచ్చు, స్నేహితులు కూడా కావచ్చు, తెలియని వ్యక్తి కూడా కావచ్చు. భార్యాభర్తల మధ్య ఉన్న బలహీనతలను బయటకు తెలిస్తే ఆ బలహీనతలను అవకాశాలుగా చేసుకొని మూడవ వ్యక్తి వలవేస్తాడు. అంటే మొదట సానుభూతి చూపిస్తారు, తర్వాత ఓదార్పు చేస్తారు, తర్వాత పొగడ్త, గుర్తింపు చేస్తారు. కొద్ది మొత్తంలో డబ్బు ఖర్చు చేయడం లేదా వస్తువులను ఇవ్వడం చేస్తారు. నమ్మకం కలిగాక చివరికి శారీరక సుఖం పొందుతారు. అది అక్రమ సంబంధానికి దారి తీయవచ్చు. కావున ఎన్ని గొడవలు వచ్చినా ఇతరులు మీ సంసారంలోకి ప్రవేశించడానికి అవకాశం ఇవ్వకూడదు. అదే మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత దృఢంగా ఉంటే ఏ వ్యక్తి మిమ్మల్ని ఆకర్షించలేరు. ఎందుకంటే బంధంలో సంతృప్తి ఉన్నప్పుడు ఇంకొకరితో అక్రమ సంబంధం ద్వారా ప్రమాదం ఎందుకు కొని తెచ్చుకుంటారు? కావున భాగస్వామి అసంతృప్తితో ఉన్నారు అని అనిపిస్తే మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది. జాగ్రత్త. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.